BreakingNews చూస్తున్నాం. సింగరేణి భవన్ ను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ నాయకులతో ముట్టడించిన కార్యక్రమంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే సింగరేణి భవన్ ను ముట్టడించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత హెచ్ఎంసీ నాయకుడు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కవితను అరెస్టు చేసిన పోలీసులు అయితే సింగరేణి భవన్ ను ముట్టడించిన తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవిత మనకు ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ నాయకులతో ముట్టడించినట్టుగా తెలుస్తుంది. మరి ఇదే కార్యక్రమంలో ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకుంది. మరి సింగరేణి భవన్ ను ముట్టడించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత హెచ్ఎంసీ నాయకులను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినట్టుగా తెలుస్తుంది. ఇక సింగరేణి భవన్ ను కూడా కవితతో పాటు కూడా జిహెచ్ఎంసీ నాయకులు స్టేషన్ కు తరలింపు అయినట్టుగా కూడా తెలుస్తుంది. మరి అదే సందర్భంలో కూడా సింగరేణి భవన్ ను ముట్టడించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఇక హెచ్ఎంసీ నాయకుడు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినట్టుగా అయితే ఈ నేపథ్యంలో తెలుస్తుంది మనకి. BreakingNews చూస్తున్నాం. సింగరేణి భవన్ ను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ నాయకులతో ముట్టడించి కార్యక్రమంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే సింగరేణి భవన్ ను ముట్టడించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత మరి జిహెచ్ఎంసీ నాయకులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించినట్లుగా మనకు తెలుస్తుంది.
పోలీసులు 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 పోలీసులు
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
జై తెలంగాణ.